Hi hello friends, welcome back to Ravi Jaya fashions. ఈ రోజు వీడియోలో వచ్చేసి మీకు meeshoలో నుంచి కొన్ని శారీస్ అలాగే డ్రెస్ అయితే చూపిస్తున్నాను. అంటే ఒకటి saree ఉందండి, అలాగే ఇంకోటి వచ్చేసి ఇది వచ్చేసి లంగా పైట అండి. మీకు ఫోటోలు కూడా నేనైతే పక్కన అయితే చూపిస్తానండి. ఇది చూసారు కదా, ఇది వచ్చేసి చున్నీ. ఫస్ట్ అయితే మీకు ఇది చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకైతే ఇక్కడ meeshoలో మనము క్యాటలాగ్లో చూస్తాం కదండి. క్యాటలాగ్లో చూసినప్పుడు అయితే ఎంత బ్యూటిఫుల్గా అనిపించింది అసలు. మళ్ళీ ఇది చూసిన తర్వాత వచ్చేసి మనకి సేమ్ saree అయితే ఏ విధంగా వస్తుందో, పళ్ళు అట్లా ఏ విధంగా వస్తుందో సేమ్ అదే విధంగానే ఇచ్చేసారు. చూసారు కదా, ఇదైతే ఇట్లా వచ్చేసిందండి. ఇది వచ్చేసి కింద మనకి లంగా వస్తుంది కదండి, దానికైతే కింద ఇచ్చారండి. కింద అయితే ఇది బార్డర్ అండి. ఇది వచ్చేసి లంగా జాకెట్ కోసం వచ్చేసి హాఫ్ saree అండి. హాఫ్ saree కోసం అయితే ఈ విధంగా అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి 2.5 మీటర్ 3 మీటర్స్ అయితే అలాగైతే వచ్చిందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ కోసం 1 మీటర్ వచ్చింది. ఇదైతే బ్లౌజ్ కోసం వచ్చిందండి. చూసారా, ఈ విధంగా అయితే వచ్చింది. ఇది వచ్చేసి బార్డర్ వచ్చింది. ఇదంతా కూడా హ్యాండ్స్కి అయితే మనం స్టిచ్ వేసుకోవచ్చు. ఇది మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి నేను నెక్స్ట్ వీడియోలో. హాఫ్ saree ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను పెడతాను. చూసారా, సూపర్ అంటే సూపర్గా ఉందండి. క్లాత్ తీసుకోవచ్చు. బార్డర్ అయితే మనకి హైలైట్ అండి. కాంబినేషన్ కూడా బాగా వచ్చింది. దీంట్లోకి చున్నీ వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చిందండి. చున్నీ చూసారు కదా, చున్నీ అయితే నాకు పెద్దగా నచ్చట్లేదండి. కాకపోతే అదైతే మనము క్లాత్ అయితే అది బాగుందండి. మనకి లంగాకి ఏ పార్ట్ అయితే వచ్చిందో అది బాగుంది. బ్లౌజ్ పీస్ కానివ్వండి అదైతే బాగుంది. కానీ చున్నీ అయితే పెద్ద నాకైతే ఏమనిపించట్లేదు. వర్క్ కూడా పెద్దగా ఏమైతే బాగాలేదండి. మీరు చున్నీ పక్కన అయితే తీసుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చింది చున్నీ. చున్నీ ఫ్యాబ్రిక్ అయితే అంత క్వాలిటీ లేదని నేనైతే అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, ఇది శారీనేనండి. ఇది వచ్చేసి వాళ్ళ మమ్మీ కోసం అయితే ఈ saree ఆన్లైన్లో అయితే బుక్ చేసిందండి. కాకపోతే వాళ్ళ అమ్మ కొంచెం బొద్దుగా ఉంటుంది అండి. తనకైతే ఈ saree అంటే మనము బ్లౌజ్ కట్ చేసిన తర్వాత బ్లౌజ్ కట్ చేసి బ్లౌజ్ కుట్టిన తర్వాత వచ్చేసి మనకి saree మొత్తం పన్నా అనేది కొంచెం పెద్దగా ఉండాలి కదండి. అంటే కుంచెలు మనకి కనీసం ఒక 4-5 కుంచెలన్నా పడాలి కదా, కానీ ఆమెకు 2 కుంచెలు కూడా పడట్లేదండి. అందుకని చెప్పేసి ఇది కూడా తనైతే వాళ్ళ కూతురికి డ్రెస్ స్టిచ్ చేయించుకుందామని చెప్పేసి వాళ్ళ అమ్మ అనింది. ఇదైతే క్లాత్ అయితే సూపర్గా ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు. ఇది వచ్చేసి తనకు ఒక డ్రెస్ లాగా అయితే స్టిచ్ చేయమని చెప్పి ఇచ్చింది. క్లాత్ అయితే తీసుకోవాల్సిన క్లాతేనండి. క్లాత్ వర్క్ అయితే సూపర్గా ఉంది. చూసారా, saree మొత్తం కూడా ఈ విధంగా అయితే బుటీస్ వచ్చేసి కాంబినేషన్ కూడా బాగుందండి. Green and gold colour combination సూపర్గా ఉంది. ఇంకా మన బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చింది. బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చిందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చింది. ఇట్లా అయితే వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి డ్రెస్ అండి. ఇది డ్రెస్ క్వాలిటీ బాగానే ఉంది. దీని ఫోటో కూడా మీకు పక్కన అయితే చూపిస్తానండి. మీడియం సైజు ఇది. ఈ విధంగా అయితే వచ్చిందండి. క్లాత్ అయితే ఇది కొంచెం పలచగానే ఉందండి. క్లాత్ చూసారు కదా, కొంచెం పలచగా ఉందండి క్లాత్. అంత క్వాలిటీ అయితే కాదు. ప్రింట్ కూడా అయితే మనకైతే ఉండదండి. ప్రింట్ మనం వాష్ చేయంగా చేయంగా అయితే ప్రింట్ మొత్తం కూడా వెళ్ళిపోతుంది. అందులోకే వచ్చిందండి ఇది. ఆ డ్రెస్లోకి ఇది కోట్ వచ్చిందండి. ఈ విధంగా అయితే కోట్ వచ్చింది. ఇక్కడ మాత్రం ఒక బటన్ వచ్చిందంటే చూసారా, ఈ విధంగా అయితే వచ్చింది. ఈ ప్రింట్ అయితే గ్యారంటీ అయితే ఉండదండి. ఎందుకంటే మనకి ప్రింట్ చూస్తుంటేనే తెలుస్తుంది కదా, మనం వాడంగా వాడంగా వాష్ చేస్తాం కదండి, అప్పుడైతే ఆటోమేటిక్గా అయితే వెళ్ళిపోతుంది. తర్వాత అంతా ప్లెయిన్గా అయిపోతుంది. ఈ డ్రెస్ అయితే పెద్ద నాకైతే ఏమనిపించట్లేదు. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అట్లాగే మీ దగ్గర చూసారా, ఈ విధంగా అయితే వచ్చింది. చూసారు కదండి, దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు? అట్లా అలాగే మీరు ఏమైనా ఇటువంటివి ఆన్లైన్లో meeshoలో ఏమైనా ఒక ప్రోడక్ట్ అనేది కొన్నారా, ఆ ప్రోడక్ట్ ఏ విధంగా ఉందో నాకు కింద అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ డ్రెస్ స్టిచ్చింగ్ వీడియో అనేది మీకు ఫుల్ వీడియో అనేది టుమారో అయితే అప్లోడ్ చేస్తానండి. వీడియో నచ్చితే ప్లీజ్ Ravi Jaya fashans subscribe చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ శారీస్ 2 శారీస్ అయితే నిజంగానే మనకి సూపర్ క్వాలిటీ అండి. అలాగే మీరు తీసుకున్నా కూడా మీరు డ్రెస్లా కన్వర్ట్ చేసుకున్నా లేదా శారీలా వాడుకున్నా కూడా సూపర్ క్వాలిటీ ఉందండి. డ్రెస్ అయితే నాకైతే నచ్చట్లేదండి. 2 శారీస్ కూడా చాలా బాగున్నాయి. అది వచ్చేసి లంగా జాకెట్ కండి, ఇది వచ్చేసి శారీనే. ఇదైతే డ్రెస్ లాగా స్టిచ్ చేస్తున్నాను, అదైతే లంగా జాకెట్ లాగా స్టిచ్ చేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.